నమస్తే, నేను మీ Saritha. Welcome back to Saritha cooking and vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి పల్లీ కారం అండి. సో ఈ విధంగా చేసుకొని పెట్టుకుంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు రైస్లో కానీ లేకపోతే టిఫిన్స్లో దేనిలోకైనా తినొచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో వేడి వేడి అన్నంలోకి అయితే ఇలా నెయ్యి వేసుకొని తింటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. సో దానికోసం అయితే ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని అయితే ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు అయితే పల్లీలు వేయించుకోవాలండి. సో ఇలా ఇవి లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇలా చిట్పట అనేటప్పుడే ఇందులోకి కొన్ని గంట కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. సో కొబ్బరి ముక్కలు వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుందండి. సో మనకు పల్లీలు కొబ్బరి అనేది హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇలా మొత్తం వేడైపోయిన తర్వాత ఇలా వేయించుకొని అయితే ఒక గిన్నెలో తీసేయాలి. తర్వాత అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులో సో ఇలా వేసుకొని అయితే ఇవి కూడా లైట్గా వేయించుకోవాలండి. సో ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకుంటే కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. సో కరివేపాకు వేసుకొని ఇక తర్వాత ఆ వేడికి అది మంచిగా ఫ్రై అయిపోతుందండి, క్రిస్పీగా అయిపోతుంది. సో ఇలా అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటే ఆ వేడికి జీలకర్ర అనేది కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది. సో ఇదంతా ఇలా వేసుకొని అయితే ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇది మొత్తం కంప్లీట్గా కూల్ అవ్వాలండి. సో ఇప్పుడు ఇందులోనే పల్లీలు అలానే కొబ్బరి కూడా వేసుకోవాలి. సో ఇదంతా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని మొత్తం చల్లగా అయిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని అయితే ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ అలానే వెల్లుల్లి వేసుకొని మళ్ళీ ఇంకోసారి మెత్తగా గ్రైండ్ చేసుకుంటే పల్లి పొడి అయితే రెడీ అండి. సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో కంపల్సరీ ట్రై చేయండి. ఇలా చేసుకొని పెట్టుకుంటే మనం ఎప్పుడంటే అప్పుడు మంచిగా యూజ్ చేసుకోవచ్చు అండి. సో ఎప్పుడైనా అంటే వేరే కర్రీస్ ఏమైనా పప్పులో కానీ మనం వేరే కర్రీ వేసుకున్నా అంటే తింటున్నా కూడా అందులో ఆ సైడ్కి వేసుకుని తింటే ఆ టేస్టే వేరు. సో కంపల్సరీ సరే చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.